ఏంటంటే ఆవిడ పట్టుక అక్కడ ఉంటారంటే నా అమ్మాయి అమ్మాయి ఎవరో కూడా మాకు తెలియదు ఆ అమ్మాయిని అంటే ఇంట్లో తరచూ వచ్చి పిల్లలు పేరెంట్స్ తో కూడా బాగానే కలిసి ఉంటారు కదా ఆ అమ్మాయిని ని తీసుకొచ్చాడో అక్కడి నుంచి తీసుకొచ్చాడో మాకు తెలీదు ఆ అమ్మాయి ఎవరో తెలియదు అంటే అమ్మాయి అక్కడ చూస్తుందా కూడా మాకు తెలియదు అయితే ఇలా పుకారా వచ్చింది నా అమ్మాయిని ఏదో చేశాడని ఎవరో అన్నోన్ పర్సన్ ఏంటంటే వీడియో తీసి పంచడం అని అందరికి షేర్ చేయడం అనేది జరిగింది జరిగినప్పుడు మేము కూడా ఏం చేసామంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మా వారిని కాలర్ పెట్టుకున్నారు నేను లోపల ఉన్నానని గబగబా వచ్చి ఒరే తమ్ముడు ఇది కరెక్ట్ కాదు నీకు ఏం జరిగిందో నాకైతే తెలియదు కానీ నా భర్త మా నా భర్త ఇక్కడ ఉన్నాడు కదా నీకేం జరిగిందో చెప్పంటే అక్క నీకు వీడియో చూపించాలక్క నీ ఉండగా నేను ఏమాట అనలేను ఎందుకంటే నువ్వు నా నాతో చాలా నువ్వు నన్ను చాలా బాగా చూసావు అక్క నేను నేనేం అనలేనని చెప్పాడు అయితే అతను వచ్చే వరకు ఆగ్రా తమ్ముడు అన్నాను అంతలోకి మా మామగారు బండి వేసుకొని వచ్చాడు ఎలిగేషన్ ఏమీ లేదు ఇప్పుడు ఏంటంటే నైట్ మాకు ఫోన్ చేసారు నేను ఈవినింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు అయితే మేము మార్నింగ్ సైన్ చేస్తామంటే ఊరుకున్న వాళ్ళు నైట్ పదిన్నరకి మాకు ఫోన్ చేసి సైన్ కంపల్సరీ చేయాలని అడిగారు సార్ మార్నింగ్ చేస్తాం సార్ అని చెప్పామండి అంటే మేము కోర్టులోని ఇప్పటికిప్పుడు ఇప్పుడు అసలు ఈవినింగే పంపించాలి ఇప్పటి వరకు పంపించలేదు మీరు ఒక సైన్ చేస్తే పంపించేస్తామని చెప్పారు సార్ అంటే ఓకే అని చెప్పేసి మా వారు వచ్చారు సాయంత్రం సార్ అంటే ఏంటంటే కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ఇలాగా ఫ్యామిలీ మెంబర్ ఎవరొకరు సైన్ కావాలని చెప్పి పెట్టించుకున్నారు సార్ సరే అని చెప్పి మేము ఊరుకున్నాం ఊరుకుని ఏన్ అన్నాను భర్తగా కాపురం చేసిన దానితో సంతకం పెట్టించుకుంటా బాగుంటుంది అండి నా భర్త నేను వేరే కాపురం నా భర్త అలా పెట్టించుకుంటారు అలా వద్దు సార్ మా మా అత్తగారితో పెట్టించండి అని చెప్పాను ఎవరైనా పర్వాలేదు ఇప్పుడు అర్జెంట్ గా సంతకం పెట్టండి అన్నారు సరే అని చెప్పి మా మా వారు సంతకం పెట్టారు పెట్టినప్పుడు అదే ముప్పై అదే పది ముప్పైకి మీరు సంతకం పెట్టించుకున్నారు ముప్పై ఏడు నలభై లోపు ఆ ప్రాంతంలో పెట్టించుకున్నారు మార్నింగ్ సిఎస్ఆర్ ఆలో ఫోన్ చేసి ఇలా చనిపోయాడమ్మా ఇలా వాష్రూమ్ కను దిగి వాటర్ లో దూకేశాడు మాక్సిమం ఏంటంటే ఆయన గౌరవం పోయిందని చెప్పేసి ఇలా చేసుకున్నాడేమో అని అన్నారు దానికి మేమేమి అనమండి ఒక అమ్మాయిని పాటు చేశాడు చచ్చిపో చావే అతను కరెక్ట్ ప్రతికూల్లా మర్యాద ఉండదు ఎక్కడన్నా చచ్చిపోయాడు మేము దానికి ఏమి అనట్లేసే అదే టై అయితే ఏ టైంలో చనిపోయాడానికి కనుక్కోమని చెప్పాను సార్ మళ్ళీ తినో ఆయనకి కాల్ చేస్తే పదిన్నర ప్రాంతంలో చనిపోయాడు అయితే నేను అన్నాను పది నుంచి పదిన్నర పదకొండు ప్రాంతంలో చనిపోతే మన దగ్గర పది ముప్పై ఏడు అటయానికి వచ్చారు మరి చచ్చిపోయాడు అనే చెప్పొచ్చు కదా కోర్టులో పం కోర్టుకి తీసుకెళ్లాలని ఇంటికి చెప్పారు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్ ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టినా తిట్టినా వదిలేసారు మాకు కళ్ళ ముందే కొట్టేసి చంపాడు చూసినప్పుడు మేము పట్టించుకోలేదు ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్ మాత్రం ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కోర్టులో పంపించాలని చెప్పేసి తిరిగేసి మళ్ళీ చచ్చిపోయాడు అదే టైం చచ్చిపోవడం అంటే అది ఎలా అవుతుంది సార్ మార్నింగ్ చెప్పారు అది నైట్ చెప్పొచ్చు కదా సార్ నైటే చెప్తే డెత్ డెత్ కి సంబంధించి లెటర్ రాతే దాని మీద మేమే పెడతాం కదా సంతకాలు మరి అని ఎందుకు పెట్టాలి అదే సార్ నాకు ఉన్న డౌట్ అది మాకు ఎక్కడ తెలియదు తెలీదు మాకు చెప్పిందైతే మాకు ఆ డౌట్ ఉంది ఆ టైం నుంచి ఈ అది రాత్రే చెప్పొచ్చు కదా మమ్మల్ని ఎంతకండి సంతకాలు పెట్టించుకునే రోడ్లం ఆ మనిషి మాకు అవసరం లేదని వదిలేసాము కట్టుకున్న భార్యతో పిల్లలతో పాటు ఫ్యామిలీ ఫోటో పెట్టేశారు మమ్మల్ని నా పిల్లలు మేమేం చేస్తాం సార్ అసలు అని చేసిన వదిలేసేసి నా భర్త నేను నా పిల్లలు ఏం చేస్తాం అసలు అని నిన్న కాక మొన్నైనా ఆడపడుచు ఫోటోలు పెట్టారు అలాగే ఎందుకు పెట్టాలి సార్ ఎవడైతే తప్పు చేసాడో చర్మం పోల్చేయాలి కదా మేము ఏం చేసాము మేము ఆడాలమే కదా మీ ఇంట్లో ఆడపిల్ల పరుగు పోతే బాధపడుతున్నారు మేము మా పరుగులు పోవా మా ఫోటోలు ఎంతమంది అనేది కావాలి అదే మేము అడిగేది సార్ కెమెరా విజువల్స్ టైం టు టైం బాగలేదు సార్ ఏంటంటే మాకు ఆ టైం ఏం లేదు లేదంటే ఎవరన్నా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్ నేను ఎవరి మీద మీద అనుమానం చెప్పగలను నేను ఇప్పుడు పోలీసులు చేశారని నేనేం చెప్పగలను అదే సార్ ఆయన చనిపోయాడు పదిన్నర కల వచ్చి దగ్గర సంతకాలు తీసుకున్నారు ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను అయినా సార్ వాళ్ళు వినకుంటా నైట్ పదిన్నర ఆ టైం కి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి మేము పెడితే కానీ వెళ్ళమని అని చెప్పి కూర్చున్నారు నలుగురు వచ్చారు ఏం ఇలా పెట్టాం సంతకం పెట్టాం పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ ఫోన్ చేశారు సిక్స్ సెవెన్ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు కానీ ఆ సూసైడ్ కాదు కదా అది నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్ వెళ్ళి చనిపోయి దూకిస్తారు అన్నది అప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా నేనేది అదే మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్ ఉన్నారు ఆయన స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి సిసి కెమెరా విజువల్స్ ఉంటాయి ఇక్కడ టౌన్ లోకి వెళ్ళేటప్పుడు ప్రతి టౌన్ లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్ ఇది సూసైడ్ కాదు టౌన్ లోకి తీసుకెళ్లారు టౌన్ లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి ప్రతి అది స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటది అవన్నీ అవన్నీ అదే సార్ అదే తెలియాలి కదా మాకు ఏం జరిగిందే దర్యాప్తు పోలీసులు ప్రమేయంతో చేసారా లేదంటే ఎవరైనా వాళ్ళకేనా కష్టం చేశారా ఎవరైనా ఉంటేనే కదా ఏం చేస్తారో అది ఏం చేస్తారో మాకు తెలియాలి సార్ ఇప్పుడు ఆయన చనిపోయిన గదానం చూస్తే మాకు బాగాలేదండి అది ఆ అదే నా యా రిస్టేట్ ఎస్పి గారు సార్ బుడ్కే సార్ కూడా మాట్లాడారు મહદાસિરવીરહ મહરસાશાશાાશાશાશાશાશા મહરસાશ્યૌાશાશાશાશે સે સાવસાશ સેં? મહદે સોપસાશ వద్దులేమో మనం న్యాయం జరు కదో వద్దు ఇంకా ఎంత తాను సంతగా ఒక పెట్టించి కొంతకర శవాన్ని మాకు శవం కూడా వద్దు మీరు కోట్లు చెప్తే నేను సంతకాలు పెట్టించుకొని చచ్చిపోవడానికి నన్ను నా పిల్లల్ని నా ఫ్యామిలీ ఫోటో బయట పెట్టారు అతను చేస్తున్నాను నేను సంతకాలు పెట్టావు సంతకాలు పెడితేనేసి చెప్పి పలానా టైం చచ్చిపోయాడు అంటే ఆ దగ్గర లేదా ప్రూఫ్ నా దగ్గర ఉంది ప్రూఫ్ ఎవరెవరు మాట్లాడారో నలుగురు వచ్చారు ఆ నలుగురు ప్రూఫ్ నా దగ్గర ఉంది వాళ్ళ ముందే రికార్డ్ చేశాను కదా చూపించామా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ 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 నైన్ నైన్ ఫైవ్ ఫైవ్ వన్ వన్